రిలీజ్ చేయడం జరిగింది రెగ్యులేషన్స్ మీద బేస్డ్ ఆన్ కమిటీ రికమెండేషన్స్ ఆఫ్ జియో వన్ వన్ టూ జీరో తర్వాత జియో ఆర్టీ నెంబర్ ఫోర్ సెవెంటీ ద్వారా ఏప్రిల్లో ఒక జూరియన్ ఫామ్ చేయడం జరిగింది సినిమాలకు వచ్చేసి రెగ్యులర్ ఫీచర్ ఫిల్మ్స్ టూ థౌసండ్ ట్వంటీ కి జయసూధా గారి చైర్మన్షిప్ లో ఒక జూరీని బుక్స్ కమిటీకి వచ్చేసి భాగీరథ మధుసూదన్ కనకదుర్గ గారిలతో బుక్స్ కమిటీకి జూరీ వేయడం జరిగింది సో ఈ రెండు జూరీలు ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచి వాటి పని మొదలుపెట్టి లాస్ట్ వీక్ కంప్లీట్ చేసి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేసి ఈరోజు మనకు ఫిల్మ్ అవార్డ్స్ ఇవ్వబోతున్నారు సో చైర్మన్ దిల్రాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కు కానీ ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంతా ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జ్యూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాం అంతే అందరికీ నమస్కారం ఫస్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జూరీ నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ గారికి అలా ఎండి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీం అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంత రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ అ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీడిన్ హ్యా మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ ఈ మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎం సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డిడ్ అవర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఈస్ టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎయిట్ ఏడీ And second best feature film, Potel. Third best feature film, Lucky Baskar, feature film on national integration, communal harmony harmony and social up, uplift. Uh, film Committee Kuro. Goes to Committee Kuro. Best children's film thirty-five Chinna Kadakadu. फ्यूचर्न एनवरमेंट हेरीटेज हिस्ट्री गोस्ट रजाकर् बेस्ट डेब्यू फिलम डैरक्टर् श्री याद यादु वंशी फारे फर्दु वंशी फॉर् कमिटी कुरा बेस्ट हॉल सटैंट फिलम डॉक्टर एम प्रभाकर् रेड्डी उत्म प्रजादारण चित मे फ्रेंड्स अंडी मै फ्रेंड्स अंडी ఇండివిజువల్ అవార్డ్స్ ఫర్ ఆర్టిస్ట్ అండ్ టెక్నీషియన్స్ బెస్ట్ డైరెక్టర్ శ్రీ నాగ అశ్విన్ సింగిరెడ్డి ఫార్ కల్కి బెస్ట్ లీడింగ్ యాక్టర్ శ్రీ అల్లు అర్జున్ పుష్ప టూ బెస్ట్ లీడింగ్ యాక్ట్రెస్ నివేదా థామస్ ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు Best Supporting Actors Actor Sri S. J. Surya, Saripoda, Saripoda Senivaram. Best supporting actress Miss Saranya Pratip Peta Marriage Band. Best music director Shri Beams for Rajakar. Best male playback singer Sri Sit Sri Ram. ఫార్ ఊరు పేరు భైరవ కోన బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ పుష్ప టు ఫార్ సుసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మే జ్యూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు ेबी हारिका फॉर मर्सी कि बेस्ट स्टोरी रैटर श्री शिवा शिवा पालू म्यूजि फॉर् म्यूजि शाप मूर्ति बेस्ट स्क्रीन प्ले रैटर श्री वेंकी अट्लूरी फॉर् लकी भास्कर बेस्ट लिरीस्ट श्री चंद्र बोस् फार राजु राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर गामी बेस्ट बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवरा बेस्ट आर्ट डायरेक्टर श्री अदनितिन जिहानी चौधरी फॉर कलकी बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री श्रीनु फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कलकी एंड Put special jury awards. So the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar. and second uh, special jury award goes to Ananya Nagala Potel. Special jury award. गोजू श्री सुजिजि अं श्री संदी डैरैक्टर्स फार फिम खा स्पेष ज्यूरी अवार गोजू श्री प्रशा रेडि एंड श्री राजेश कलेपाल फार राजु यादव फॉर्जु यादव जूरी स्पेष मेन सो इन स्पेल मेन काब्बी मिस् फरिया అబ్దుల్లా ఫార్ మత్తు సాంగ్ సో దిస్ ఇస్ రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించవలసింది కోరుతున్నారు నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఇంటర్లుగా వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లపాన్ కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎండీసీ ఎండీ గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్ గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ రేడ్ రచయిత రెంటాల జయదేవ మా బాధ్యతలు సక్రమంగా నిర్వహించడానికి సేకరించిన ఎఫ్డీసీ ఎండీ గారికి ఎఫ్డీసీ సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత సో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తిలరాజ్ గారికి మరీ ముఖ్యంగా జూరి ఫీచర్ ఫిలిమ్స్ జూరీ జయసుధ గారికి ఆ ఆల్ టీమ్ మెంబర్స్కి బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు భాగీరథ గారు కనకదుర్గ గారికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్డీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇక్కడికి వచ్చిన ఆల్ జూరీ మెంబర్స్కి ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియాకి ఇతర మీడియా సోదరులకు కూడా అందరికీ మీ టైనిక్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి థ్యాంక్ యూ

ప్రజెంట్ చేయడం జరుగుతుంది హైదరాబాద్ ఐటెక్స్ లో జూన్ ఫోర్టీన్త్ 何で <music> তার না স্যার স্যার థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ ఫోర్టీన్ టు ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఎవ్రీ ఇయర్ అవార్డ్స్ కూడా ఉన్నాయి అది నెక్స్ట్ జూరీ వాళ్ళు అనౌన్స్ చేస్తారు షార్ట్లీ ఈ రోజా రేపా అది కూడా ఇచ్చేస్తారు